నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ప్రస్తుతం అనుమానమనే పెనుభూతం ఏదైతే ఉందో సంసారాలనైతే కూలుస్తూ ఉంది. ఎందుకంటే భర్త కానీ భార్య కానీ వివాహేతర సంబంధాలు పెట్టుకున్నారనే అనుమానంతో, అలాగే వివాహేతర సంబంధాలు పెట్టుకున్నారని చెప్పేసి చాలా వరకు అయితే చనిపోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే తాజాగా చెన్నూరు ప్రాంతంలో విషాదం నెలకొంది. భార్య లక్ష్మిని చంపి భర్త నిత్యానందు ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య వివాహేతర సంబంధం పెట్టుకుందనే అనుమానంతో హత్య చేసి తాను కూడా ఆత్మహత్య చేసుకుని ఉంటాడని స్థానికులు అనుమానిస్తూ ఉన్నారు. అతను పదకొండు రోజుల క్రితం కువైట్ నుంచి వచ్చినప్పటి నుంచి వీరి మధ్య రోజు గొడవలు జరిగేవని చెప్పేసి, వీరికి గంగా, మోనికా అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అనుమానమనే పెనుభూతం ఏదైతే ఉందో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సంసారాలను కూలదోస్తూ ఉంది. దయచేసి ఎవరైతే ఉన్నారో భార్యాభర్తల మధ్య నమ్మకం అనేది ఉండాలి. ఆ యొక్క నమ్మకం అనేది ఎప్పుడైతే పోతుందో అప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.